నమస్తే, welcome to Vishwam T V. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్. తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మరొక సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. మనం ఎక్కడైతే వాహనాన్ని కొనుగోలు చేస్తామో, కార్ కావచ్చు బైక్ కావచ్చు, ఎక్కడైతే కొనుగోలు చేస్తామో అదే షోరూంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా అక్కడే కంప్లీట్ అవ్వబోతుంది. ఎస్, మీరు విన్నది నిజమే. గతంలో అయితే మనం వాహనము షోరూంలో తీసుకున్న తర్వాత ఆ వాహనాన్ని మళ్ళీ తీసుకెళ్లి దానికి సంబంధిత RTA ఆఫీస్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. సో మొన్నటి వరకు కూడా అట్లానే ఉండే ప్రక్రియ. కానీ ఇప్పుడు మనం ఎక్కడైతే వాహనాన్ని తీసుకుంటామో అక్కడే రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా పూర్తి కాబోతుంది అదే షోరూంలో. సో ఇది ఒక సంచలనాత్మక నిర్ణయం అనే చెప్పొచ్చు. సో గతంలో ఒకసారి మనం మాట్లాడుకుంటే వాహనాన్ని ఏ షోరూంలో తీసుకున్నా కూడా దానికి సంబంధించి RTA ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ అధికారులతో కన్సల్ట్ అవ్వాలి, దాన్ని రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేయించుకోవాలి. సో ఒకవేళ కస్టమర్కి అంటే వాహనం తీసుకున్నటువంటి ఆ యజమానికి కుదరకనో లేదా అధికారులు అక్కడ లేకపోవడం వల్ల కొంత లేట్ అయిన క్రమంలో వాళ్ళు రోడ్డు మీద వాహనం నడుపుతున్నప్పుడు మళ్ళీ ట్రాఫిక్ వాళ్ళతో ఇబ్బంది. నువ్వు వాహనం తీసుకుని ఎన్ని రోజులు అవుతుంది, ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించలేదు, నీ వాహనం ఎన్ని కిలోమీటర్లు తిరిగింది, ఇంతవరకు రిజిస్ట్రేషన్ ఎందుకు కాలేదని చెప్పేసి అటు ట్రాఫిక్ వాళ్ళతో కొన్ని ఇబ్బందులు. ఇటు వీళ్ళు వెళ్దామంటే వీళ్ళకి కుదరని పరిస్థితి. ఒకవేళ కుదిరినా కూడా కొన్ని సందర్భాల్లో RTA అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి కొన్ని టెక్నికాలిటీస్ కానీ కొన్ని సందర్భాల్లో సహకరించని పరిస్థితి. సో ఇట్లాంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మాత్రము ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. మిగతా వివరాలకి ఒకసారి చూద్దాం రండి. రైట్, మనం చూసుకోవచ్చు షోరూమ్ల వద్దే రిజిస్ట్రేషన్లు నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలు. డీలర్ పాయింట్ రిజిస్ట్రేషన్ కు సర్వం సిద్ధం. ట్రాన్స్పోర్ట్ వాహనాలకు ఆర్టీఓ ఆఫీసులోనే. కొత్తగా వాహనాలు కొనుగోలు చేసే వారికి రాష్ట్ర రవాణా శాఖ శుభవార్త చెప్పింది. కొత్తగా బైక్ లేదా కారు అంటే పర్సనల్ వెహికల్స్ మాత్రమే సుమా, దీనికి మళ్ళీ ఎల్లో ప్లేట్ కాదు, పర్సనల్ వెహికల్స్ మాత్రమే. పర్సనల్ వెహికల్స్ కొనుగోలు చేసేవారు ఇకపై రిజిస్ట్రేషన్ కోసం ఆర్టీఓ కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. నేటి నుంచి వాహనం కొన్న షోరూంలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయ్యే డీలర్ పాయింట్ రిజిస్ట్రేషన్ విధానాన్ని తెలంగాణ రవాణా శాఖ అమల్లోకి తీసుకొచ్చింది. శుక్రవారం శ్రీకృష్ణ ఆటోమోటివ్స్ లో జరిపిన వాహన్ సాఫ్ట్వేర్ ప్రయోగాత్మక పరిశీలన విజయవంతం కావడంతో నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్, కమర్షియల్ వాహనాలకు పాత పద్ధతిలోనే ఆర్టీఓ ఆఫీసులో రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ప్లస్ ఇక్కడ చూసినాం కదా, ఇక్కడ ఇంకొక కండిషన్ ఉంది. వాహనం అంటే పర్సనల్ వెహికల్స్ కి మాత్రమే ఇక్కడ షోరూమ్ లో రిజిస్ట్రేషన్ అవుతుంది. అంటే ఎల్లో ప్లేట్స్ కి నెక్స్ట్ కారు, బైక్ కాకుండా మిగతా వెహికల్స్ అన్నిటికంటే ఇప్పుడు పెద్ద పెద్ద ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, లారీలు కానీ డీసీఎంస్ కానీ, సో ఇట్లాంటి వాహనాలన్నిటికీ పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్ ఉంటుంది. కానీ కేవలం టూ వీలర్ కి, ఫోర్ వీలర్ కి, అది కూడా వైట్ నెంబర్ ప్లేట్లకు మాత్రమే షోరూమ్ దగ్గర రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. సో వాహనం కొనుగోలు చేసిన అధికారిక డీలరే శాశ్వత రిజిస్ట్రేషన్ కోసం ఆన్లైన్ లో దరఖాస్తు చేస్తారు. అవసరమైతే పత్రాలు, invoice form twenty one, twenty two, బీమా, చిరునామా, రుజువు, వాహన ఫోటోలు మొదలైనవి డీలర్ ద్వారా ఆన్లైన్ లో అప్లోడ్ చేయబడతాయి. రవాణా శాఖ అధికారి దరఖాస్తును పరిశీలించి రిజిస్ట్రేషన్ నెంబర్ కేటాయిస్తారు. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆర్సీ అంటే ఆర్సీ నేరుగా స్పీడ్ పోస్ట్ ద్వారా వాహన యజమానికి పంపబడుతుంది. ఎవరైనా ప్రత్యేక నెంబర్, ఫ్యాన్సీ నెంబర్ కావాలనుకుంటే మాత్రం ముందుగా ఆన్లైన్ లో బిడ్డింగ్ ద్వారా నెంబర్ రిజర్వ్ చేసుకున్న తర్వాతే షోరూమ్ లో ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. సో మళ్ళీ ఇక్కడ కూడా ఇంకోటి చూడండి, ఎవరికైనా ఫ్యాన్సీ నెంబర్ కావాలనుకుంటే ముందుగా ఆన్లైన్ లో బిడ్డింగ్ చేసి ఆ నెంబర్ ని తీసుకున్న తర్వాత షోరూమ్ లో వాహనాన్ని మనం కొనుగోలు చేస్తే ఆ నెంబర్ అనేది వాహనానికి వెంటనే అక్కడ అలాట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇంకొక విషయం తెలియజేస్తా ఉన్నారు. రిజిస్ట్రేషన్ కోసం ప్రభుత్వ నిర్దేశిత ఫీజులు మాత్రమే చెల్లించాలి. డీలర్లు హ్యాండ్లింగ్ల ఛార్జీల పేరుతో అదనంగా డబ్బులు వసూలు చేస్తే ఫిర్యాదు చేయవచ్చు. డీలర్ల అక్రమాలకు పాల్పడకుండా రవాణా శాఖ ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తుంది. తప్పు జరిగితే డీలర్ లైసెన్స్ రద్దు చేస్తామని అంటున్నారు. సో మనం వాహనం తీసుకునేటప్పుడు ఆ డీలరు ఈ ఛార్జీలు, ఆ ఛార్జీలు, ఇది ఎక్స్ట్రా ఛార్జీ, అది ఇంకొక సర్వీస్ ఛార్జ్ అని చెప్పేసి చెప్పకుండా గవర్నమెంట్ ఎంతైతే ప్రతిపాదించిందో, ఎంతైతే నిర్ణయించిందో ఆ ఫీజు మాత్రమే మీరు ఆన్లైన్ లో చెల్లించి డీలర్ వద్ద వాహనాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇంకా అది కాకుండా ఏమైనా ఎక్స్ట్రా అమౌంట్ అడిగితే మాత్రం మీరు ఖచ్చితంగా ఫిర్యాదు చేయొచ్చు. రవాణా శాఖ అధికారులు కూడా దాన్ని తనిఖీ చేస్తారు ఎప్పటికప్పుడు అని చెప్పేసి మనం ఇంకొక వార్త అయితే ఇక్కడ చూసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అంతా షోరూంల చేతిలో పెట్టామని చెప్పేసి వారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు రవాణా శాఖ సిద్ధమవుతుంది. అవసరమైతే రవాణా శాఖ అధికారులు అధికారిక వెబ్సైట్లో ఆటోమొబైల్ డీలర్ల వద్ద వాహనాలపై ఎప్పటికప్పుడు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తారు. నూతన విధానంలో షోరూంలో ఏదైనా ఇబ్బంది ఉంటే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోవాలని రవాణా శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ విధానం అమలు ప్రక్రియపై రవాణా శాఖ కమిషనర్ ముప్పై మూడు జిల్లాల రవాణా శాఖ అధికారులతో ఆన్లైన్ సమావేశం నిర్వహించి అవగాహన కల్పించారు. ఆ విధానం అమలులో షోరూమ్ డీలర్లకు ఏమైనా సందేహాలు ఉంటే సంబంధిత జిల్లా రవాణా శాఖ అధికారులను సంప్రదించి సందేహాలు నివృత్తి చేసుకోవాలని రవాణా శాఖ తెలిపింది. నేటి నుంచి కొన్న వాహనాలకు మాత్రమే షోరూమ్ రిజిస్ట్రేషన్ విధానం వర్తిస్తుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రజలకు మరింత సులభమైన, డిజిటల్ మరియు సమర్థవంతమైన రవాణా సేవలను అందించడంలో ఒక ముఖ్యమైన ముందడుగుగా నిలుస్తుందని భావిస్తున్నారు. ఇప్పటికే సారథి సాఫ్ట్వేర్ ద్వారా ఇంటి నుంచే డ్రైవింగ్ లైసెన్స్ సేవలను అందుబాటులోకి తీసుకొస్తున్నారని చెప్పేసి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. మొత్తానికైతే ఇది ఒక సంచలనాత్మక నిర్ణయం అనే చెప్పుకోవచ్చు. రవాణా శాఖ అధికారులు డీలర్ వ్యవస్థను తీసుకొచ్చి ఆ డీలర్ల వద్దనే సాఫ్ట్వేర్ నుంచేసి అక్కడి నుండి రిజిస్ట్రేషన్ ప్రక్రియను అయితే కంప్లీట్ గా పూర్తి చేయడం అనేది జరుగుతుంది. సో గతంలో అయితే అటు RTA అధికారుల మీద చాలా వరకు ఆరోపణలు, లంచం తీసుకుంటున్నారని చెప్పేసి, ఆ అంటే ఉన్నదానికంటే ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారని అటు లైసెన్స్ విషయంలో కావచ్చు, వాహనాల రిజిస్ట్రేషన్ విషయంలో కావచ్చు, ఇట్లాంటి వాటన్నిటికీ ఇలాంటి సాఫ్ట్వేర్లు చెక్ పెట్టబోతున్నాయి అంటున్నారు ఈ వార్త విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా. సో లైసెన్స్ల విషయంలో కూడా ఇట్లాంటిదే తీసుకురావాలి, వాహనాల రిజిస్ట్రేషన్ల విషయంలో కూడా ఇంకా దీన్ని మెరుగులు దిద్ది పారదర్శకంగా, అంటే ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా తీసుకొస్తే మేలు జరుగుతుంది అనేది వాహనదారులు అభిప్రాయపడుతున్నారు. సో మరి ఈ వీడియో చూసిన మీరు కూడా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల మీ నిర్ణయం లేదా మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్లో రాయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Vishwam TV.